మన తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో యువకులు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో పోటీ చేయండి. సర్పంచ్గా అయినా పర్లేదు, జెడ్పీటీసీగా అయినా పర్లేదు, ఎంపీటీసీగా అయినా పర్లేదు. మీ విలేజ్లో మీకు ఏదైతే రిజర్వేషన్ వస్తుందో అదే రిజర్వేషన్ ప్రకారము ఎవరైతే యువకులు ఉంటారో మీరందరూ కూడా ఈ పదవులు ఏవైతే ఉన్నాయో వీటన్ని కూడా పోటీ చేయండి. ఈ రాజకీయాలు అనేది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో మనకు ఛాన్స్ మాత్రమే వస్తుంది, చాయిస్ అనేది రాదు. ఈ చాయిస్ ఎప్పుడు వస్తుంది అంటే ఎవరైతే పెద్ద పెద్ద బడా నాయకులు ఉంటారో వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళందరికీ వాళ్ళ వంశపరంగా ఉంటారు కదా, వీళ్ళకు మాత్రమే చాయిస్ అనేది వస్తుంది, మనకు ఛాన్స్ మాత్రమే ఉంటుంది. ఛాన్స్ అంటే ఇక్కడ ఒకేసారి అవకాశం వస్తుంది, మళ్ళీ అవకాశం అనేది రాదు. ఇక్కడ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా సేమ్ అట్లనే ఉంటుంది. ఎట్లా అంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇప్పుడు మీకు ఏదో ఒక రిజర్వేషన్ వచ్చిందనుకో, ఆ రిజర్వేషన్ ప్రకారము ఆ రిజర్వేషన్లో ఎవరైతే యువకులు ఉంటారో మీరు 100%గా మీకు వచ్చిన ఛాన్స్ని ఈ రాజకీయాల్లో వదిలిపెట్టుకోకండి. మీరు ఎవ్వనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్స్ సర్పంచ్ ఉన్నా, ఒకవేళ ఎవడు సర్పంచులున్నా, మీ ఊర్లో ఎవరైతే పెద్ద పెద్ద బడా నాయకులు ఉంటారో ఎవ్వనికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు రాజకీయాల్లో వచ్చిన ఛాన్స్ని మీకు ఏదైతే రిజర్వేషన్ వస్తుందో దాని ప్రకారము 100% పోటీ చేయండి. మీరు ఓడిపోయినా పర్లేదు, మీరు ఓడిపోయినా కూడా మీ ఓటు మీరే వేసుకున్నా కూడా మీకు ఒక్కోటి వచ్చినా పర్లేదు, కానీ మీరు పోటీ చేయడం అనేది, మీరు ప్రజల కోసం ప్రాతినిధ్యం వహించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఎవ్వనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర డబ్బు లేకపోయినా, మీకు ప్రజల్లో పేరు లేకపోయినా పర్లేదు, కానీ మీరు ఇక్కడ సర్పంచ్ క్యాండిడేట్ కానీ, జెడ్పీటీసీ క్యాండిడేట్ కానీ, ఎంపీటీసీ క్యాండిడేట్ కానీ పోటీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ఓడిపోయినా పర్లేదు, నువ్వు ప్రాతినిధ్యం వహించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవ్వనికి భయపడదు, ఎవరికి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఎవరికి అయినా సరే ఈక్వల్గా ఆపర్చునిటీస్ అనేది క్రియేట్ చేస్తుంది కాబట్టి అందరికీ ఎంతైతే హక్కు ఉంటుందో మనకు కూడా అంతే హక్కు ఉంటుంది. ఇక్కడ యువకులు కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఏంటంటే ఈ రాజ్యాంగం గురించి తెలియకపోవడము, ఎవరు దేనికి పోటీ చేయాలి, ఈ సర్పంచ్ పదవులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ చాలామందికి తెలియక కూడా వెనకడుగేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు తెలియకపోయినా ఎలా పోటీ చేయాలి, ఏం చేయాలని తెలియకపోయినా మీ గ్రామంలో ఉన్న వేరే వాళ్ళని అడగండి, అడిగి తెలుసుకోండి. లేకుంటే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సర్చ్ చేసి తెలుసుకోండి. తెలుసుకొని మీరు పోటీ చేయండి. పోటీ చేయకుండా మాత్రం ఉండకండి. ఇక్కడ పెద్ద పెద్ద బడా నాయకులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఏమంటారంటే యువకులందరూ రాజకీయాల్లోకి రావాలని అంటారు. కానీ యువకులు ఎప్పుడైతే రాజకీయాల్లోకి రావడానికి ప్రయత్నం చేస్తారో అట్లాంటి టైంలోనే ఈ బడా బడా నాయకులు ఏం చేస్తారంటే మన అందరినీ తొక్కడానికి ప్రయత్నం చేస్తారు. మనకు అసలు రాజకీయాల్లో ఛాన్స్ కూడా ఇవ్వరు. వీళ్ళే పెద్ద పెద్ద పొజిషన్లో ఉండి ఆ పెద్ద పొజిషన్లో ఉండడం కూడా కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళని లేకుంటే వాళ్ళ పిల్లలను చిన్న చిన్న పొజిషన్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని కూడా రాజకీయాలకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ పెద్ద పెద్ద బడా నాయకులను కూడా వీళ్ళని నమ్మకండి, వీళ్ళు చెప్పే మాటలు నమ్మకండి, వీళ్ళకి భయపడకండి. వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ నీ దగ్గర ఏమీ లేకున్నా, నీ దగ్గర ఒక్క రూపాయి లేకున్నా, నీ ఓటు నువ్వే వేసుకున్నా కూడా నువ్వు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో నువ్వు పోటీ చేయగల సత్తా, దమ్ము, ధైర్యం అన్నీ నీకు ఉండాలి. ఉంటేనే ఈ రాజకీయాల్లో నువ్వు ఒక యువకునిగా నువ్వు ముందుకు సాగలుగుతావు. లేకుంటే ఈ రాజకీయాల్లో ఈ బడా నాయకులు ఎవరైతే ఉంటారో మిమ్మల్ని ముందుకు కాదు కదా, ఒక అడుగు కూడా ముందుకు వెయ్యనియ్యరు. అందుకే మీకు ముందు కావాల్సింది ఏంటంటే దమ్ముండాలి, ధైర్యం ఉండాలి. ఈ ప్రజలకు ఎలా సేవ చేయాలి, ప్రజలకు ఎలా సేవ చేస్తే ఇలా సమస్యలు తీరుతాయి అనేది వీటిపైన మీరు స్టడీ చేయండి. స్టడీ చేసిన తర్వాతనే రాజకీయాల్లో తిరగండి. మొట్టమొదటి థింగ్ వచ్చేసి ఏంటంటే మీరు ఎవ్వనికి భయపడద్దు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి లొంగొద్దు. ఎవడైనా బెదిరించినా కూడా మీరు రిటర్న్ బెదిరించేంత ధైర్యంగా మీరు ఉండాలి. ఎవడో బెదిరియంగా మీరు వెనకకి వెళ్ళిపోయి మీరు రాజకీయాల్లో పోటీ చేయకుండా రాజకీయాలకు దూరంగా ఉండడం ఇలాంటివి చేయకండి. మన భారతదేశం వెనుకోవాలన్నా ముందుకోవాలన్నా మొత్తం రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటుంది. కాబట్టి మనము ఎవరైతే యువకులం ఉంటామో 100% ఈ సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పుడు వస్తున్నాయో ఇది మనకు ఛాన్స్ కాబట్టి ఈ ఛాన్స్ మనం పోగొట్టకుండా ఈ రాజకీయాల్లో 100% మనం ఒక పదవికి పోటీ చేసి ఓడినా గెలిచినా ప్రజలకు మాత్రం ప్రాతినిధ్యం వహించే ఒక నాయకునిగా ఎదగాలి. ఇక్కడ ఈ బడా బడా నాయకులు ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు మనల్ని తొక్కడానికి మాత్రం బాగా ప్రయత్నం చేస్తారు. వీటికి లొంగకండి, భయపడకండి. చాలామంది యువకులు ఏం చేస్తారంటే వాళ్ళతో మనం తట్టుకుంటామా లేదా అని భయపడతారు. ఇలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి. ఈ బడా నాయకులు మహా అయితే ఏం చేస్తారంటే జనాలందరికీ పైసలు ఇస్తారు, లిక్కలు వంచుతారు, లిక్కర్ వంచుతాడు, ఇంతకు మించి ఏం చేయరు. మీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఫస్ట్ దమ్ము, ధైర్యం, అలాగే నాలెడ్జ్ ఉండాలి. ఈ రాజకీయాల గురించి మీకు నాలెడ్జ్ ఉంటే మీరు 100% పోటీ చేయండి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఓడిపోయినా పర్లేదు. నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే యువకులు ఎవరైతే ఉన్నారో మీరు 100% రాజకీయాల్లో ప్రాతినిధ్యం వహించాలి, ఎవ్వనికి భయపడద్దు. ఈ రాజకీయం అనేది అందరి సొత్తు, ఎవరి సొత్తు కాదు. మీరు అందరూ పోటీ చేయండి, ఓడిపోయినా పర్లేదు.